ప్రస్తుతం మొబైల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమైపోయింది. కొందరైతే ఫోన్ను నిరంతరం వినియోగిస్తూనే ఉంటారు. కొందరు ఫోన్ కవర్ల వెనుక కరెన్సీ నోట్లు దాచుకుంటూ ఉంటారు. ఇలాంటి అలవాటు మీకుంటే మాత్రం వెంటనే ఆ అలవాటుకు స్వస్తి చెప్పండి. మనం నిత్యం ఫోన్ వాడుతూ ఉంటాం. దీనివల్ల అది క్రమంగా వేడెక్కుతుంది. ఇలా వేడెక్కిన వెంటనే ఫోన్ వెనుక భాగంలో దాని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయాన్ని మీరు కూడా చాలాసార్లు గమనించే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఫోన్ కవర్లో కరెన్సీ నోటు ఉంటే ఆ వేడి ఫోన్ నుంచి బయటకు విడుదలవ్వదు. మనం దుప్పటి కప్పుకొని ఆవిరి పడుతున్నప్పుడు ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితినే ఫోన్ ఎదుర్కొంటుంది. ఫలితంగా ఫోన్ పేలిపోయేందుకు అవకాశం ఉంటుంది. అందుకే ఫోన్కు బిగుతుగా ఉండే కవర్ను ఉపయోగించకుండా వెనుక భాగంలో కాస్త గాలి ఆడే విధంగా కవర్స్ కొనుగోలు చేయాలని నిపుణులు చెప్తూ ఉంటారు. లేదంటే ఫోన్ డబాల్మంటూ పేలిపోతుంది. ఇక్కడ కరెన్సీ నోట్లు పెట్టొద్దని చెప్పడానికి మరో బలమైన కారణం కూడా ఉంది. అదేంటంటే కరెన్సీ నోట్లను తయారు చేసేందుకు కాగితంతో పాటు అనేక రకరకాల రసాయనాలను ఉపయోగిస్తారు. ఫోన్ వేడెక్కినప్పుడు ఆ వేడి బయటకు వెలువడకుండా రసాయనాలతో కూడిన కరెన్సీ నోట్ అడ్డుపడుతుంది. అప్పుడు ఫోన్ లోపల వేడి ప్రభావం మరింత పెరిగి ఒక్కసారిగా పేలిపోయే ప్రమాదం ఉంది. ఈ కారణం చేతనే ఫోన్ కవర్లలో కరెన్సీ నోట్లు ఉంచకూడదని, అలాగే బిగుతుగా ఉన్న కవర్లను సైతం వినియోగించొద్దని నిపుణులు సూచిస్తున్నారు. ఇదే సమయంలో ఛార్జింగ్లో పెట్టినప్పుడు కూడా ఫోన్ని వాడొద్దని చెబుతున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, మొబైల్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు హీట్గా ఉంటే ఐదు లేదా పది నిమిషాలు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఛార్జింగ్ పెట్టడం చేయండి. మొబైల్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు WiFi, hotspot, songs, net, calls, games use చేయకండి. మొబైల్కి వచ్చిన ఛార్జర్ పాడైతే మీ మొబైల్ కంపెనీ ఛార్జర్ని కొనుక్కొని వాడండి. వంద రూపాయల చీప్ ఛార్జర్ అస్సలు వాడకూడదు. మీకు అవసరం లేని అప్లికేషన్స్ వెంటనే తీసిపారేయండి. కొన్ని గేమ్స్, అప్లికేషన్స్ వల్ల మీ మొబైల్ విపరీతంగా హీట్ అవుతుంది. వాటిని అన్ఇన్స్టాల్ చేయండి. మొబైల్ ఛార్జింగ్ అయిన వెంటనే వీడియో కాల్, హెవీ గేమ్స్ అస్సలు వాడకూడదు. ఛార్జింగ్ అయిన తర్వాత మొబైల్ హీట్ ఉంటే ఐదు నిమిషాల వరకు మొబైల్ని పట్టుకోకుండా, ప్యాంట్ జేబులో పెట్టుకోకుండా ఉంటే మంచిది.